అందరికీ నమస్కారం. పిరమిడ్ మాస్టర్ అందరికీ ప్రణామాలు. ఈరోజు ఇంకొక విషయం మీద మనం కేంద్రీకరిద్దాం. దాని పేరు స్వేచ్ఛ, స్వ ఇచ్ఛ. ఆత్మ యొక్క మౌలిక తత్వము స్వేచ్ఛ, స్వతంత్రము. ఆత్మ పరతంత్రము కాదు, స్వతంత్రము. ఎందుకంటే ఆత్మకి పరము ఇంకోటి లేదు, ఎక్కడా లేదు. ఆత్మే సర్వత్రా ఉంది. ఇంకో విషయము ఇంకో వస్తువు ఎక్కడా లేదు సృష్టిలో. ఉన్నదంతా ఆత్మే, మహాచైతన్యమే, ఎరుకే, అవేర్నెస్సే, కాన్షియస్నెస్సే. అన్ని చోట్ల అదే ఉంది. కనుక దానికి విరుద్ధంగా, విపరీతంగా, విశేషంగా ఇంకొకటి ఏది లేదు. ఇంకోటి ఏదైనా ఉంటే అది పరతంత్రం అవుతుంది, కానీ ఇంకోటి ఏది లేదు, పరం అనేది లేదు దానికి. ఉన్నదే అదే వస్తువు, ఉన్నది అదొకటే కనుక దానికి ఎప్పుడు స్వతంత్రత ఉంది. స్వతంత్రత అంటే తన స్వంత ఇష్టంతో, స్వంత ఇచ్ఛతో, స్వంత కోరికతో స్వేచ్ఛ. కనుక ఆత్మ ఎప్పుడు స్వేచ్ఛాయుతమే. ఇంకొక వస్తువు, ఇంకొక విశేషము, ఇంకొక వ్యక్తి ఎక్కడా లేడు. నువ్వేమనుకుంటావో అదే జరుగు తీరుతుంది. నీకు ఎలా జరగాలనుకున్నా నీకు అలానే జరుగుతుంది. నువ్వు ఏది వద్దనుకున్నావు అది నీకు రాదు. నువ్వు ఏది కావాలనుకున్నావు అదే నీకు వస్తుంది. అంతా నీ ఇష్టం. నువ్వు ఏమనుకుంటున్నావు, నేను పలానా అనుకుంటున్నానంటే ఓకే అంటారు అనమాట. కాసేపు తర్వాత పలానా అది వద్దండి నాకు ఇంకోటి కావాలంటే ఓకే అంటారు మళ్ళీ. కాదనడానికి ఎవరు ఎవరు ఇంకొకరు ఎవరు లేరు అక్కడ. నువ్వే ఉన్నావు అక్కడ ఇక్కడ ప్రతి చోట. కనుక నిన్ను నువ్వే రక్షించుకుంటుంటావు, నిన్ను నువ్వే కాపాడుకుంటూ ఉంటావు, నిన్ను నువ్వే అంగీకరిస్తూ ఉంటావు. ఒకవైపు నుంచి నువ్వే కోరుకుంటావు, ఇంకో వైపు నుంచి నువ్వే అంగీకరిస్తుంటావు. ఓకే కానీ నాయన అని చెప్పేసి. ఎందుకంటే ఈ రెండు వైపులా అన్ని వైపులా నువ్వే ఉన్నావు. నీకు ఎదురు చెప్పేవారు ఎవరు లేరు, ఆత్మకి ఎదురు చెప్పేవారు ఎవరు లేరు. పైలోకాల్లో ఉండే ఆత్మ అంటుంది, నేను జన్మ తీసుకోవాలనుకుంటున్నాను, ఒక కొత్త ఆట ఆడాలనుకుంటున్నాను. అవునా, జన్మ తీసుకోవాలనుకుంటున్నావా, ఓకే నాయనా అంటాడు. ఇంకో ఆత్మ ఏమంటుంది, నాకు జన్మే వద్దురా బాబు, ఎదవ గొడవ, పోయినసారి పోయి రసాపస చేసి వచ్చాను, నాకేం నచ్చలేదు, నేను చేసిందే నాకు నచ్చలేదు, నేను చస్తే అక్కడే భూలోకానికి పోను అంటారు. అవునా, ఎవడు బొమ్మన్నాను నేను ఇక్కడ, హాయిగా ఉండి ఇక్కడ ఎక్కడైనా నువ్వు హాయిగా ఉంటావు. నీకు ఇష్టం లేని చోట ఆ భూలోకానికి పోవాల్సిన అవసరమే లేదు నీకు. నువ్వు ఎలా అనుకుంటే అలానే కాదు కానీ నాయన అంటారన్నమాట. అంటే నీకు ఎప్పుడు అంగీకారమే ఉంది కానీ నీకు తృణీకారం ఎక్కడా లేదు. ఒక ఆయన వచ్చేసి భూలోకంలో తపస్సు చేసుకుని తన కోరికలను వ్యక్తపరుస్తాడు. నేను భూమి మీద చావకూడదు, గాలిలో చావకూడదు, పొద్దున్న చావకూడదు, రాత్రి చావకూడదు, మనిషి చేతి చావకూడదు, మృగం చేత చావకూడదు, ఇలా పెద్ద లిస్టు పెడతాడనమాట. అవతల వాడు వచ్చి ఏమన్నాడు, ఓకే నాయనా. ఎందుకంటే అవతల వాడు కూడా వీడే, ఒకటే ఆత్మ అన్ని చోట్ల ఉంది కనుక కాదన్నవాడు ఎవడు లేడు అక్కడ.
అలాగే కానీ నైనా నువ్వు భూమి మీద చావద్దు, ఆకాశంలో చావద్దు, మనిషి చేత చావద్దు, మృగం చేత చావద్దు, ఆయుధం చేత చావద్దు, పొద్దున చావద్దు, ఇలా అన్ని పెద్ద list. Okay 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 అనేసి వెళ్ళిపోయాడు ఆయన. వచ్చిన ఆయన నీది నీకే నాయన, నువ్వేం కోరుకుంటావు అదే నీకే వస్తుంది. కానీ వీడు లోక కంట కూడా అయినప్పుడు ఆ పైవాడు కూడా వచ్చి, ఆ లోకరక్షకుడు వాడు కూడా ఒక అవతారం ఎత్తి పొద్దున్న కాదు, రాత్రి కాదు, మృగము కాదు, మనిషి కాదు, నరసింహావతారం ఎత్తి ఆయుధం కాని ఆయుధం గోళ్లతో చీల్చి తన తొడలో పెట్టుకుని, భూమి మీద కాదు ఆకాశంలో కాదు, తన తొడ మీద పెట్టుకుని చీల్చి చంపేశాడు. ఆయన ఇష్టం అయింది. ఆయనకి ఎవరు ఎదురు చెప్పేవారు ఉంటారు? హిరణ్యకశిపుడికి ఎదురు చెప్పేవాళ్ళు ఎవరు లేనప్పుడు శ్రీమన్నారాయణకి ఎదురు చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరికి ఎవరు ఎదురు చెప్పరు, ఎవరి ఇష్టం వాళ్ళది. అందరి ఇష్టాలు అందరి కోరికలు తీరుతాయి, ఎందుకంటే అందరూ ఒకటే ఆత్మ పదార్థం. దీన్నే తథాస్తు అంటారు. అలాగే కానీ నాయన టెంపుల్ని కడతావా? కట్టుకో, టెంపుల్ని కట్టుకో, అయోధ్యలో టెంపుల్ని కట్టు. లేదా ఒక మసీద్ని కూల్చేస్తావా? కూల్చు. లేతే మందిరాన్ని కూల్చేస్తావా? కూల్చుకో. ఆపేవాడు ఎవడు లేడు అక్కడ. ఆ మసీదు కూలుస్తుంటే, ఆ టెంపుల్ కూలుస్తుంటే ఆపేవాడు ఎవడు లేడు. అన్నీ కూల్చబడుతుంటాయి, నీ ఇష్టం, కానీ కూల్చి. బాంబులు వేస్తావా? వేసుకో. టెర్రరిజం చేస్తావా? నీ ఒంటి నిండా బాంబులు పెట్టుకుని పబ్లిక్లో దూకుతావా? దూకు. ఆ సమయంలో రక్షించేవాడు అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే అందరి ఇష్టము అందరి ఇష్టమే, అందరూ ఒకటే పదార్థం, ఇక్కడ ఒకటే ఆత్మ ఉంది. వాడిని చంపుతావా? చంపుకో. హా, ఇలా చంపుతుంటే దేవుడు అనేవాడు ఉన్నాడా అసలుకి? రక్షించి ఆపదలో ఉండాలి కదా వాడు, రక్షించుకోవాలంటే ఎవడు లేడు అక్కడ రక్షించేవాడు. అనాథ రక్షకుడు ఎక్కడా లేడు. ఎందుకంటే ఎవరు అనాథలు కానే కాదు, అందరూ సన్నాథలే, అందరూ పరమాత్మలే. నువ్వు ఒంటి నిండా బాంబులు వేసుకుని దూకు, పబ్లిక్లో దూకు, ఒక రైలుని పేల్చేసేయి, ఒక వెయ్యి మంది చచ్చిపోతారు, వాడికి చావే లేదు కనుకనే ఆట ఆడుకో అని చెప్తారు. అక్కడ నష్టమే జరగలేదు కనుక ఆట ఆడుకో అంటారు. నష్టం ఎక్కడుంది సృష్టిలో? మనం ఏదో నష్టం ఉంది అనుకుంటాం ఇక్కడ. నేను ఈ విధంగా బతికుంటే నష్టము, నీ చచ్చిపోతే నష్టము, పక్కవాడు బతుకుంటే వాడు నాకు నష్టము, ఈ విధంగా రకరకాల నష్టాలు మనం ఊహించుకుంటూ ఉంటాం. సృష్టిలో నష్టాలు ఎక్కడా లేవు. సృష్టిలో వేరే వేరే ఆత్మలు ఎక్కడా లేవు. ఉన్నది ఒకటే వస్తువు, ఒకటే సర్వాత్మ. ఆ సర్వాత్మ తన అభీష్టాన్ని తను నేర్చుకో నెరవేర్చుకుంటుంటుంది. ఎన్ని ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా. రావణాసురుడు మహాశివభక్తుడు, శివుణ్ణి సొంతం చేసుకుని ఉన్నవాడు, తపస్సు చేసి ఎన్నో సిద్ధులు సంపాదించుకున్నాడు, ముల్లోకలను గడగడలాడించాడు. వాడి ఇష్టం వాడిది.
లెక్కలేదని దౌర్జన్యాలు చేశాడు. ఆపేవాడు ఎవడన్నా ఉన్నాడా? లెక్కలేదని అరాచకాలు చేశాడు. చివరికి అడ్డుకునేవాడు కూడా వచ్చాడు. వాడిష్టం వాడిది, వాడు సర్వాత్మే, వాడు భగవంతుడే, ఎవడు భగవంతుడు కాదు ఇక్కడ. ఆ రావణాసురుడిని చంపడానికి కోసం ఆ రామావతారం ఎత్తి చంపేశాడు. ఆ రాముడి ఇష్టం రావణుడిది, రావణుడి ఇష్టం రావణుడైతే రాముడి ఇష్టం రాముడిది. నేను సీతను ఎత్తుకుపోతాను అన్నాడు రావణాసురుడు. ఎత్తుకుపోయాడు, రాముడి దగ్గర నుంచి ఎత్తుకుపోయాడు. రాముడినే మభ్యపెట్టి ఎత్తుకుపోయాడు. ఆ ఎత్తుకుపోయిన వాడిని ఆటలు కట్టించడం కోసం ఆ పరమశివుడే మళ్ళీ హనుమంతుడిని పంపించాడు. నా భక్తుడు ఉన్నాడు ఒకడు, రావణాసురుడు, వాడిని చంపేసరా అని చెప్పేసి శివుడే పంపించాడు. శివుడి ఇష్టం శివుడిది. వరాలు ఇచ్చేటప్పుడు వరాలు ఇస్తాడు, చంపేటప్పుడు చంపేస్తాడు. స్వయంగా శివుడే హనుమ అవతారం ఎత్తి రామావతారానికి సహాయం చేసి రావణాసురుడు అంతం చేశారు. అంటే ఎంత పెద్ద గేమో చూడండి ఇదంతా ఆట. రావణాసురుడికి సిద్ధుడిచ్చింది శివుడే, రావణాసురుడిని మళ్ళీ హనుమంతుడి చేత సర్వనాశనం చేయించింది శివుడే. ఎవరి ఇష్టం వాళ్ళది అలా జరుగుతూనే ఉంటుంది. చిలువలు పలువలుగా కథ హనుమంతుడి తోకలా సాగుతూనే ఉంటుంది. ఆత్మ యొక్క తోక ఇది అంతమయ్యే తోక కాదు, ఆత్మది అంతులేని వింత కథ. ఎక్కడ చూసినా తథాస్తు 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 అన్నదే ఉంటుంది. నువ్వు టెంపుల్ కట్టావా, పిరమిడ్ కడతావా, తథాస్తు. నీకు ఎన్ని పిరమిడ్లు కావాలి? వెయ్యి పిరమిడ్లు కావాలి, తథాస్తు. కానీ నువ్వు ఏదనుకుంటే అదే జరుగుతుంది. అంతా నీ ఇష్టమే. తథా అస్తు, అలాగే కానీ నాయనా, నీతో ఆర్గ్యుమెంట్ లేదు. ఒక భగవంతుడితో ఇంకో భగవంతుడితో ఆర్గ్యుమెంట్ ఉంటుంది ఏంటి? అందరూ భగవంతులే, అందరూ ఆత్మ పదార్థాలే, అందరూ సర్వస్వతంత్రులే. కానీ నీ ఆట కూడా కానీ అది కూడా చూస్తాం, ఎన్ని రోజులు ఆట ఆడతావో. మాకు నచ్చితే ఆటను ఒప్పుకుంటాం, మాకు ఏదో ఒక రోజు నచ్చకపోయింది అనుకోండి ఆటను ముగించేలా చేస్తాం మేము. ఎందుకంటే మా ఇష్టం మాది, నీ ఇష్టం నీది అన్నప్పుడు నా ఇష్టం మాది. అందరూ కలిసి ఉంటారా? ఓకే, కలిసి ఉండండి. విడిపోయి కొట్టుకుంటారా? ఓకే, విడిపోయి కొట్టుకోండి. అమ్మ మహాభారత యుద్ధమా? ఓకే కానివ్వండి, చలో ఓకే చూద్దాం, సినిమా చూద్దాం, పెద్ద సినిమా, సెవెంటీ ఎంఎం సినిమా మహాభారత యుద్ధం మేము చూస్తాం. మాకు సినిమా చూడాలని ఉంది, ఎవరైనా కొత్త సినిమా బాగా తీస్తే బాగుంటుంది అని అనుకున్నాము. మీరు మహాభారత యుద్ధం పెట్టారు, మేము హాయిగా చూస్తాం దీన్ని. రామరావణ యుద్ధం పెట్టారు, మేము చూస్తాం, ఇక్కడి నుంచి సినిమా చూస్తాం, చప్పట్లు కొడతాం. ఓహో ఆ వాడు చూడు, వాడు విలన్ ఎంత బాగా చేశాడు చూడు, వాడికి బెస్ట్ ప్రైజ్ ఇద్దామే, విలన్ బెస్ట్ బెస్ట్ విలన్ అంట, బెస్ట్ హీరో లాగా best villain, best fight master అంట, రామ్ లక్ష్మణ్ అంట, బెస్ట్ బెస్ట్ ఫైట్ మాస్టర్స్ అంట. ఇవన్నీ గొప్ప సినిమాలు. సినిమాలు ఎవడినా వాడొద్దు అంటాడా, వద్దు అంటాడా సినిమాలకి? డైలాగ్ ఒకటే ఉంటుంది, కానీ యాక్టర్ మారినప్పుడు దాని యొక్క స్టైలే మారిపోతుంటుంది, ఆ డైలాగ్ యొక్క స్టైలే మారిపోతుంటుంది. యథా ఇచ్చేసి తథా కురు, నీ ఇష్టం వచ్చినట్టు చేయబోయ్ అన్నదే సృష్టి యొక్క మూల సూత్రము.
నువ్వు శాకాహార ర్యాలీలు చేస్తావా? చేయి నాయనా. చార్మినార్ చుట్టూ చేయి, బాగుంటుంది. పెద్ద ర్యాలీ చార్మినార్ చుట్టూ. ధ్యాన మహాయజ్ఞం చేస్తావా? చక్ర చక్రం చేస్తావా? మహిళా ధ్యాన మహాచక్రం చేస్తావా? చేయి నాయన. ఒక లక్ష మందితో చేస్తావా ఏంటి? ఓ అబ్బా, చేస్తాం. దానికి చాలా కష్టపడాలో, ఎన్నో డబ్బులు సేకరించాలో. సేకరిస్తాం స్వామీజీ, కష్టపడతాం స్వామీజీ, మేము చేస్తాం. ఓకే, తథాస్తు నాయన, అలానే కానీ మేమంతా జంతు ప్రపంచాన్ని పీక్కు తింటాం స్వామీజీ, మేము మాంసం తింటాం స్వామీజీ, పక్షులను చంపేస్తాం స్వామీజీ, చేపలను పట్టుకుంటాం స్వామీజీ. అలా చేస్తారా? చేయండి, చేయండి. చేపలు వలలు వేసి పట్టుకోండి, తిమింగలాలను చంపేసేయండి, నరికేసేయండి, ఆవుల్ని పక్షుల్ని. యథా ఇచ్చేస్తే తథాకురు, మీ ఇష్టం వచ్చినట్టు ఎలా చేయను ఆయన. భగవద్గీత అంతా అయిపోయిన తర్వాత కృష్ణుడు అర్జునుడితో యథా ఇచ్చేసి తథాకురు, నీ ఇష్టం ఎలా ఉంటుందో అలా చేయబోయ్. గాండీవం పడేసి పరిగెత్తుతావా? నీ ఇష్టం. గాండీవం మళ్ళీ చేతిలో ఎత్తుకుంటావా? నీ ఇష్టం. ఎలా అంటే అలా చెయ్యి. ఇక నా ఇష్టం అంటూ ఏమీ లేదు. ఓ అర్జున, అంతా నీ ఇష్టమే. ఓ జీవాత్మ, అంతా నీ ఇష్టమే అని సర్వాత్మ చెప్తోంది. కృష్ణుడు సర్వాత్మ కదా, అర్జునుడు జీవాత్మ. జీవాత్మతో అంటుంది సర్వాత్మ, నీ ఇష్టం ఎలా ఉంటుందో అలా చెయ్యి నాయనా. యథా ఇచ్చేసి తథా కురు, నీ కోరిక ఎలా ఉంటుందో అలా చెయ్యి. వాడు దుర్యోధనుడు నీ సర్వనాశనం కోరుకున్నాడు, వాడు అలానే చేస్తున్నాడు, నువ్వేం కోరుకుంటున్నావు? వాడి చేతిలో సర్వనాశనం కావడం కోసమా? అలా అయితే కానీ, లేకపోతే వాడు ఎదురు తిరుగుతావా? అలాగైతే కానీ, వాడినే చంపేస్తావా? అలాగైతే కానీ, ఎలాగైనా కానీ యథా ఇచ్చేసి తథాకురు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయబోయ్. ఇలా చేస్తే ఇలా అవుతుంది, అలా చేస్తే అలా అవుతుంది అని నేను పర్యవసానం నేను చెప్తాను. కానీ నువ్వేం చేయాలో ఏం చేయకూడదు అది నీ ఇష్టము. ఎలా చేయాలో ఎలా చేయకూడదు, ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయకూడదు, ఎందుకు చేయాలో ఎందుకు చేయకూడదు, అవన్నీ నీ ఇష్టాలే. నువ్వు ఎందుకు చేస్తున్నావు నేను అడగను, నీ ఇష్టం అది. నువ్వు చేయాలా వద్దా అని నేను చెప్పను, అది నీ ఇష్టం. కానీ ఇలా చేస్తే అలా అవుతుంది అని మటుకు చెప్తాను నేను. ఇలా చేయకపోతే అలా కాదు, ఇలా చేస్తే అలా అవుతుంది, ఇంత చేస్తే అంత అవుతుంది. అది కర్మ ఫలం ఎప్పుడూ ఉంటుంది, దాన్ని మళ్ళీ అనుభవించవలసి వస్తుందో నువ్వు. ఆ దుర్యోధనుడు అనుభవించాల్సిందే, ఈ అర్జునుడు అనుభవించాల్సిందే చేసింది కర్మలకు. ఆ రావణాసురుడు అనుభవించాల్సిందే, రాముడు అనుభవించవలసిందే. ఆ మాంసం తినేవాడు కూడా అనుభవించవలసిందే, చేపను పట్టేవాడు కూడా అనుభవించవలసిందే. ఆ సర్వాత్మ ఇష్టం సర్వాత్మది. నీ ఇష్టం నువ్వు చేసుకున్నావు కదా, చేపను పట్టుకున్నావు కదా, ఆవులు నరికావు కదా, అంతే. మరి నీ ఇష్టం నీది అన్నప్పుడు పక్కవాడి ఇష్టం కూడా వాడిది నడుస్తుంది. ఈ సృష్టి అందరిది కదా. నువ్వెంత పరమాత్మవో ఆ వాళ్ళు కూడా అంతే పరమాత్మ. దుర్యోధనుడి నాటకము జరిగింది, అర్జునుడి నాటకము జరిగింది, మహాభారత యుద్ధం జరిగింది.
సినిమా అయిపోయింది, ఫుల్ సక్సెస్ సినిమా. కొన్ని వేల సంవత్సరాలు నడిచింది సినిమా. ఇప్పటికి ఇంకా ఎన్ని వేల సంవత్సరాలు నడుస్తుందో, ఇంకో పదివేల సంవత్సరాల తర్వాత కూడా ఓహో మహాభారతం గురించి ఇలా ఇలా అని చెప్పుకుంటూ ఉంటాం. అప్పుడు కూడా ఏదో షూటింగ్ వస్తుంటాడు, నవకాంత్ వస్తుంటాడు, స్వామీజీ షూటింగ్ అంటాడు. ఆ షూటింగ్లో మళ్ళీ చెప్తాను చూడు ఆ రోజు మహాభారతంలో ఇలా జరిగిందని చెప్పేసి. లేదో పదివేల సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చేసి నేను పది సంవత్సరాల ఒక జ ఒకనొక జన్మలో నేను పిరమిడ్ స్పిరిచువల్ మూవ్మెంట్ స్థాపించాను, ఎంత బాగా స్థాపించాను, ఇప్పుడు చూడండి ప్రపంచం అంతా పిరమిడ్ అయిపోయింది, ఎక్కడ చూసినా ఇది పిరమిడ్ మాటలే ఉన్నాయి అని ఆ జన్మలో మనం ఈ జన్మ గురించి చెప్పుకుంటాం అనమాట. ఇదంతా గొప్ప ఆట కదా, గొప్ప క్రీడ, గొప్ప లీల, అంతులేని వింత కథ, చావు లేని నిత్య బ్రతుకు కథ. ఎప్పుడు సశేషమేది, ఎప్పుడు సీరియల్ ఏది. Episode one, episode two, episode three, episode four, episode one thousand, episode one lakh, అలా నిరంతరంగా సాగుతూనే ఉంటుంది. ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్, సినిమా తర్వాత సినిమా, నాటకం తర్వాత నాటకం. ఎంత బాగుంటుందో కదా నాటకాలంటే. ఒకడేమనుకుంటాడు, నేను వాడిని చంపేస్తాను అనుకుంటాడు, వీడు వాడిని చంపేది ఉత్తిదే, వాడు వీడి చేతిలో చచ్చేది ఉత్తిదే. అంత ఉత్తుత్తి చావులు, సినిమా చావులు. ఆ సినిమాలో ఆ హీరో ఆ విలన్ చంపేస్తాడు, స్క్రీన్ మీద చచ్చిపోతాడు, కానీ పక్క రూమ్కి వెళ్ళి సిగరెట్ తాగుతుంటాడు వాడు. వాడు ఎక్కడ తెచ్చాడు? అది సినిమా చావు. అది శత్రుఘ్న సిన్హా ఒకప్పుడు విలన్, తర్వాత హీరో అయ్యాడు. హీరోలు విలన్లుగా మారుతారు నాటకాల్లో, విలన్లు హీరోలుగా మారుతారు. ఎందుకంటే వాడి ఇష్టం వాడిది. రాజులు సేవకులుగా మారుతారు, సేవకులు మళ్ళీ రాజులుగా వస్తుంటారు. ఎవడి ఇష్టం వాడిది. ఈ జన్మ పరంపరలో ఓడలు బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. నేను గత జన్మలో ఒక తల్లిగా, ఒక పది మందికి తల్లిగా పుట్టాను. ఈసారి నాకు తల్లే వద్దే అబ్బా, నాకు పిల్లలే వద్దబ్బా, హాయిగా జీవిస్తాను అని చెప్పేసి మళ్ళీ అలా పెట్టుకుంటుంటారు. మళ్ళీ వాళ్ళకి పిల్లలే కలగరు. వాళ్ళకి ఎందుకు కలగరంటే వాడి ఇష్టమే వాడిది. పది మంది పిల్లల తల్లిగా, పిల్లల కోడిగా పుట్టాను, ఇప్పుడు నాకు పిల్లలే వద్దు, నేను వేరే పనులు చేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చిన పనులు అని చెప్పేసి పిల్లలను కోరుకోరు. నీకేది కోరుకుంటే నీకు అదే జరుగుతుంది, ఏది కోరుకుంటే అదే నీకు జరగదు. యథా ఇచ్చేసి తథా కురు తథాస్తు దేవతలు. ఓకే నాయనా, కానీ అలానే కానీ నువ్వు ఎలా అనుకుంటున్నావు? పిల్లలు కావాలా వద్దా? వద్దు స్వామి. ఓకే వద్దు. కావాలంటే కావాలి. ఎంతమంది పిల్లలు కావాలి? పది మంది పిల్లలు, పదిహేను మంది పిల్లలు కావాలి. ఓకే, కానీ నూరు మంది పిల్లలు కావాలన్నది ఒక ఆవిడే, గాంధారంట. ఓకే, నూరు పిల్లలు మంది పిల్లలు, కానీ నూరు మంది పిల్లలు కావాలంటే నూరు మంది పిల్లలు పుడతారు నీకు. నువ్వు కోరుకున్నదే నీకు జరుగుతుంది. ద్రౌపది ఒకానొక జన్మలో కోరుకుంది, నాకు ఎలాంటి మొగుడు కావాలంటే బలవంతమైన మొగుడు, అందమైన మొగుడు, ధర్మవంతమైన మొగుడు, అనుకూలమైన మొగుడు, అమాయకుడైన మొగుడు, అందరూ కలిసి ఉండాలి అన్నాడు. అది ఈ జన్మలో కుదరదు, వచ్చే జన్మలో నీకు కుదురుతుంది అని చెప్పి ద్రౌపది జన్మ ఎత్తి ఐదుగురు భర్తలను పొందింది. కానీ అలానే కాదని చెప్పేసి నువ్వు ఎలాంటి ఊహ నీకు వచ్చినా అది నీకు జరుగుతుంది ఎప్పుడో ఒకప్పుడు. సమయం అనుకూలించాలి కదా.
సమయానుకూలంగా ఏదో ఒక విధంగా జరిగి తీరుతుంది. సమయానుకూలంగా ఏదో ఒక టైంలో నువ్వు ఆ సినిమా తీస్తావు. ఇవాళే తీయకపోవచ్చు, రేపే తీయకపోవచ్చు, కానీ ఏదో రోజు నువ్వు సినిమా కోరుకున్నావు కదా, సినిమా తీస్తావు నువ్వు. మన నవకాంత్ గారు ఒక ఇరవై ఏళ్ళ నుంచి నేను ఒక టీవీ ఛానల్ ఒక డైరెక్టర్గా అయితే ఎంత బాగుంటుందో అని ఊహించు ఉన్నాడు నవకాంత్. అయ్యాడు చివరికి పిఎంసి డైరెక్టర్గా అయ్యాడు. ఎందుకు గాడు ఎన్నెన్నో చిన్న చిన్న పనులన్నీ చేసి చివరికి డైరెక్టర్ అయ్యాడు, పిఎంసీకే డైరెక్టర్ అయ్యాడు. My dear friends, చెప్పొచ్చేది ఏంటంటే తథాస్తు దేవతలు, తథా అస్తు, అలానే కానీ నాయన నువ్వు ఎలా అనుకుంటావు ఎగ్జాక్ట్గా అలాగే జరుగుతుంది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, సమయం పెట్టుకో పెట్టకు. ఆ సమయం నా చేతిలో ఉంది, నీ చేతిలో లేదు. కానీ నీ ఇష్టమే నా సమయం ప్రకారం నీకు జరుగుతుంది. నీ ఇష్టమే నా సమయానుకూలం ప్రకారం నీకు అదా జరుగుతుంది. ఏదో జన్మలో జరుగుతుంది. నీ కోరిక తీరకుండా ఎప్పుడూ ఉండదు. నువ్వు నువ్వు నేను ఒకటే కదా, నీ కోరిక నా కోరిక కదా, అంతా ఒకటే కదా. విలియం షేక్స్పియర్ గారు ఏమన్నారు? All the world is the stage, we are all mere actors, we strut and fume, do our part and then depart. Do our part, మనం మన నాటకంలో మన భాగం చేస్తామంటే వెళ్ళిపోతాం మనం. అక్కడ స్టూడియోలోనే ఉంటామేంటి? ఆ కెమెరా ముందే ఉంటామేంటి? కెమెరా ముందు చేసిన యాక్షన్ తర్వాత మన సినిమా థియేటర్ పోయి అక్కడ పోయి చూస్తాం. ఆ డైలాగ్ నేను సరిగా చెప్పలేదే, ఇంకొంచెం బాగా చెప్పుండొచ్చు కదా, ఇంకొంచెం ముఖ కవళికలు బాగా ఉండొచ్చు కదా నాది అని తనలో తాను ఇంప్రూవ్మెంట్ గ్రహిస్తాడు, తను చేసిన దాన్ని తాను చూసి. ప్రతి జన్మ తర్వాత ప్రతి జీవాత్మ ఆకాశ రికార్డ్స్కి వెళ్తుంది. అక్కడ నీ సినిమా నీకు చూపిస్తారు. నువ్వు ఒక్కడే ఉంటావు, నీ సినిమా అంతా నీకు కనబడుతూ ఉంటుంది. నువ్వు ఏ మేకలను కోసావో ఆ మేక శరీరంలో నువ్వు ఉండి నీ చేత నువ్వు చంపబడి దాన్ని అనుభవిస్తుంటావు. అక్కడ రివర్స్గా సినిమా చూపిస్తారు నీకు. భూలోకంలో ఏం జరుగుతోంది? నువ్వు ఆ మేకను పట్టుకున్నావు, దాన్ని మెడ కోసావు, అది గిజగిజలాడింది, రక్తంతో పడి కొట్టుకుంది. అది భూలోకంలో జరిగిన కథ. వీడు ఆకాశ రికార్డుకి వెళ్ళినప్పుడు ఆ మేక శరీరంలో వీడు ఉంటాడు, వీడి శరీరంలోనూ వీడు ఉంటాడు. వీడు ఆ మేకను కోస్తున్నాడు అంటే వీడిని వీడే కోసుకుంటున్నాడు అని ఆ విధంగా చూపిస్తారు. ఎందుకంటే అదే నిజమైన సత్యం కనుక అక్కడ సత్యమే చూపించబడుతుంది. ఈ శరీర మానవ శరీరం ఉండేవాడు వాడే, ఆ మేక శరీరంలో కూడా వాడే, ఒకటే సర్వాత్మ కదా ఉంది అన్ని చోట్ల. కనుక ఆ మేక అనుభవించినంత వీడు అనుభవిస్తాడు. అప్పుడు ఆ చేపను వల్లో వేసి ఆ చేపను నీళ్ళలోంచి బయటికి లాగినప్పుడు ఆ నీళ్ళలోంచి బయటికి లాగుతున్న చేప శరీరంలో వీడు ఉంటాడు. అప్పుడు వీడు ఆ చేపకి ఎంత ఇచ్చాడో వీడు మళ్ళీ అనుభవిస్తాడు. అదే కదా నరకం అంటే.
నువ్వు చేపకి నరకాన్ని ప్రసాదించావు, నువ్వు కూడా నరకాన్ని అనుభవిస్తావు. అంటే అదే అక్కడ ఆకాశ రికార్డులో నరకం అంతా అనుభవిస్తుంటాడు వాడు. ఆ మైకశంలో ఉండి వాడి ఉండి వాడి మెడ మీద గొడ్డి గొడ్డలి కత్తి దిగినప్పుడు అది అనుభవించినంత వీడు అనుభవిస్తాడు. ఒకటే ఆత్మగా అన్ని చోట్ల ఉంది. అది ఆకాశ రికార్డులో నీకు అనుభవం వస్తుంది. వాడిని ఆకాశ రికార్డులో పంపించేసి సినిమా అంతా వాడు చూసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి, నాయన ఏ ఎలా ఉంది సినిమా అంటే, నా చెత్తగా ఉంది, చచ్చిపోయాను నేను, ఇన్ని పాపాలు చేశానా నేను, ఇన్ని వెధవ పనులు చేశానా, ఇంత చెత్తగా నేను జీవించానా, స్వామీజీ నాకు ఇంకొక ఛాన్స్ ఇప్పించారా సినిమాకి, నేను ఈసారి బాగా చేసి వస్తాను. అవునా, ఓకే మళ్ళీ చేస్తావా, తథాస్తు నాయన. చనిపోయిన తర్వాత అందరూ ఆకాశ రికార్డులకు వెళ్తారు, ఆ భవనానికి వెళ్తారు. తాము చేసిందే తాము మళ్ళీ రివర్స్ గేర్లో అనుభవిస్తారు. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా. ఇక్కడ బాంబులు పెట్టుకుని చంపుతా అంటే చంపుకో, కానీ ఆ ఆకాశ రికార్డులో ఆ బాంబుల చేత ఎవరెవరు చచ్చబడిపోతారు, ఎంత అనుభవిస్తారో, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎంత సర్వనాశనం అయ్యాయో అవన్నీ నువ్వు అనుభవిస్తావు. అంత జరిగినా కూడా నువ్వు మళ్ళీ ఇంకో జన్మ అయితే మళ్ళీ అదే పని చేస్తా అంటే మళ్ళీ అదే పని చేయి, మళ్ళీ అలానే జరుగుతుంది, మళ్ళీ అదే ఆకాశ రికార్డుతో మళ్ళీ అదే అనుభవం నరకాన్ని అనుభవిస్తావు. నీ ఇష్టం నీది. ఎన్నిసార్లు చంపుతావో చంపు, ఎన్ని యుగాలుగా చంపుతావో చంపుకో, మరి అన్ని నరకాలు అనుభవిస్తావంటే అనుభవించుకో, అంతా నీ ఇష్టమే. నీ ఇష్టం కాకుండా ఎక్కడా లేదు సృష్టిలో. ఒక భగవంతుడు ఇంకో భగవంతుడికి ఎదురు కాదు. ఒక భగవంతుడు ఇంకో భగవంతుడు ఎప్పుడు ఓకే నాయనా అంటూ ఉంటాడు. నువ్వు భూలోకానికి వెళ్తున్నావు, నేను కూడా వచ్చి నీ భూలోకంలో నీ కొడుకుగా పుడతాను, ఓకే దా వస్తావా, దా కొడుకుగా దా. ఇదంతా సృష్టి ఎంత గొప్పగా ఉందో చూడండి. ఎక్కడ చూసినా తథాస్తు దేవతలే. దేవత అంటేనే తథాస్తు, తథాస్తు అనని దేవత ఎక్కడా లేదు. దేవత అంటేనే తథాస్తు. ఇదే గొప్ప కాన్సెప్ట్, తథాస్తు దేవతలు. యథా ఇచ్చేసి తథా కురు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయబోయ్, నీకేమీ అడ్డు లేదు, ఏమి దేనికి భయపడక్కర్లేదు, నువ్వు నిర్భయంగా నిర్భీతిగా చేయి, నిస్సంకోచంగా చేయి. కానీ కర్మకి కర్మ ఫలం ఉంటుంది ఎప్పుడు ఊహించు తెలుసుకో నువ్వు. కర్మ సిద్ధాంతం ఎప్పుడూ ఉంది. ప్రతి రావణాసురుడికి ఒక రాముడు ఒక హనుమంతుడు వచ్చి తీరుతారు, ఒక హిరణ్యకశ్యపుడికి ఒక నరసింహావతారం వచ్చి తీరుతుంది. సర్వాత్మ ఇష్టం సర్వాత్మది కదా. దొంగకి దొంగగా ఉండడం ఇష్టం, పోలీసుకు పోలీసుగా ఉండడం ఇష్టము. ఎంత దొంగ పోలీసు ఆట ఇది. జీవాత్మ సర్వాత్మ ఆట. జీవాత్మ ఏమో దొంగ, సర్వాత్మ ఏమో పోలీసు. ఒకనకు వాడు ఆఫీసర్ పోలీసుగా ఆఫీస్ అన్నాడు వాడు, వాడు హాయిగా జీవిస్తున్నాడు. ఎందుకంటే అరే మా ఊర్లో ఎవడు మర్డర్లే చేయడు నాయన, నాకు పనే లేదు నాయన, వాడు మర్డర్ చేస్తే కదా నాకు పని, వాడు వాడు మర్డర్ చేయటం ఎవడు మర్డర్ చేయటం, అంతా ధ్యానం చేసుకుంటున్నారు. అనాపానసతి అంట, పిరమిడ్ అంట, ఎక్కడ మర్డర్లు లేవు, రేపులు లేవు, ఏమీ లేవు. ఏముందంటే అంత ధ్యానం చేస్తున్నారంట అంటాడు. ఆ పోలీస్ ఆఫీసర్ హాయిగా పడుకుంటాడు వాడు, వాడు ధ్యానం చేసుకుంటూ, వాడికి డ్యూటీయే లేదు వాడికి. అందరూ ధ్యానం చేస్తున్నారంట, అందరూ శ్వాస మీద ధ్యాస పెట్టారంట. పిరమిడ్ మాస్టర్లు అంట, పిరమిడ్ యుగం అంట.
My dear friends, ఈరోజు విశేషంగా మనం తథాస్తు దేవతల గురించి తెలుసుకుందాం. ఈ సుర అసుర యుద్ధం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది? రాక్షసులకి దేవతలకి. రాక్షసులు ఎప్పుడు ఉంటారు, దేవతలు ఎప్పుడు ఉంటారు, విలన్లు ఎప్పుడు ఉంటారు, హీరోలు ఎప్పుడు ఉంటారు. ఇద్దరి ఇష్టాలు సాగుతాయి సినిమాలో. విలన్ ఇష్టం సగం సాగుతుంది, తర్వాత హీరో ఇష్టం సగం సాగుతుంది. ఫస్ట్ హాఫ్లో విలన్ చెలరేగుతాడు, సెకండ్ హాఫ్లో హీరో చెలరేగుతాడు. సినిమా అట్టర్ సక్సెస్, వెయ్యి రోజులు ఆడుతుంది. మళ్ళీ కొత్త సినిమా, మళ్ళీ కొత్త విలన్, కొత్త హీరో, కొత్త కథ, కొత్త ఆడియన్స్, మళ్ళీ అవే పాత చప్పట్లు. చప్పట్లు పాతవే, చప్పట్లు కొట్టే చేతులు ఎప్పుడు కొత్తవే, సన్నివేశాలు పాతవే, సత్యాలు పాతవే, కొత్త సత్యం ఎక్కడా రాదు. కొత్త కొత్త సన్నివేశాలు వస్తాయి, కొత్త కొత్త సత్యాలు రావు. ఉన్న సత్యమే అనేక అనేక సన్నివేశాలు ఎదురవుతూనే ఉంటుంది ప్రతి జన్మలోనూ, ప్రతి ఒక్క జీవాత్మకు ఇష్టానుసారం, ఇచ్ఛావిధిగా. పిరమిడ్ మాస్టర్ల ఇష్టం ఏమిటి? ధ్యాన ప్రచారం చేయడం, అహింసా ప్రచారం చేయడం, టెర్రరిజంకి అగెన్స్ట్గా పనిచేసేవాళ్ళు, లోక కళ్యాణం కోసం పాటుపడేవాళ్ళు, లోక కంటకులు కాదు, లోక కళ్యాణకారకులు. ఎవరిష్టం వాళ్ళది. సృష్టిలో విలన్లకే గౌరవం ఉంటే హీరోలకి ఇంకెంత గౌరవం ఉంటుంది? విలన్లకే సపోర్ట్ ఉంటే హీరోలకి ఇంక ఇంకెంత సపోర్ట్ ఉంటుంది? లెక్కలేనంత సపోర్ట్ ఉంటుంది కదా సర్వాత్మ దగ్గర నుంచి. నువ్వు మంచి చేస్తున్నావా, ఓకే నాయనా, నేను ఎప్పుడు నీతోనే ఉంటాను, నేను ఎప్పుడు నీ వాడనే అంటుంది సర్వాత్మ జీవాత్మతో. మహాభారతంలో హస్తినాపురం పోయినప్పుడు శ్రీకృష్ణుడు దుర్యోధన దగ్గర ఆతిథ్యం స్వీకరించలేదు, విదురుడి దగ్గర ఆతిథ్య ఆతిథ్యం స్వీకరించాడు. ఎందుకంటే ఆ విదురుడు ఆ శ్రీకృష్ణుడికి ఇష్టం. ఆ దుర్యోధనుడు అంటే నీ ఇష్టం నీ నాయన, నా ఇష్టం నాది నాయన అంటాడు. విదురుడి దగ్గరికి వెళ్తే నీ ఇష్టమే నా ఇష్టం నాయన అంటాడు. విదురుడి దగ్గర పోయాడు, ఎవరిష్టం వాళ్ళది. శ్రీకృష్ణుడు దుర్యోధన దగ్గర పోయి పడుకుంటాడేంటి? విదురుడి దగ్గర పోయి పడుకుంటాడు. ఇప్పుడు మన ఇష్టం అంతా మనం ధ్యానం చేసుకోవడం. కాసేపు మనం ధ్యానం చేసుకుంటాం స్వామీజీ. ధ్యానము మహాశుభకరమైనది, ధ్యానము మహాలోక కళ్యాణకారకమైనది, ధ్యానము సర్వ సంకల్పాలకు శక్తినిచ్చేది, ధ్యానము సర్వ సత్యాలను దర్శింపజేసేది. ఎప్పటికప్పుడు కూర్చొని ధ్యానం చేయడమే మన పని. అదే మన ఇష్టం, అదే మన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ ఎప్పుడూ మనకుంది. ఏ దేశంలో ఉన్నా, ఏ కాలంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా హాయిగా ధ్యానం చేసుకుంటాం మనం. ఎప్పుడు కళ్ళు మూసేసుకోవడం కోసం ఇష్టపడుతూ ఉంటాం. మనలో మనం స్థితం కావడం కోసం మనం ఉర్రూతలూగుతూ ఉంటాం. అందరికీ నమస్కారం. Thank you very much.
Dhyana Jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్.
విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.